సో మీరు యాక్టింగ్ విషయానికి వస్తే ఆ, శోభన్ బాబు గారితో చేశారు, కృష్ణ గారితో చేశారు, చిరంజీవి గారితో చేశారు, రామ్ చరణ్ గారితో చేశారు.
చేయలేదు. రామ్ చరణ్ గారితో చేశాను ఒకటి, కానీ అన్ఫార్చునేట్లీ ఆచార్యలో ఆ సీన్ తీసేశారు.
ఆ, రామ్ చరణ్ గారితో, అలానే మహేష్ బాబు. రైట్,
కాకపోతే నేను చేయలేదని చెప్పుకుంటాను.
ఓకే,
అంటే అది సినిమాలో వచ్చి ఉంటే రామ్ చరణ్ గారితో యాక్ట్ చేశానని ఉండేది.
అవును, బట్ సీన్ కట్ అయింది. అలానే మహేష్ బాబు గారి సినిమాలో కూడా వర్క్ చేశారు.
సీన్ క మహేష్ బాబు గారి సినిమాలు కూడా చేశాను.
సో ఇలా ఆ, ఆ తరం నటులతో ఈ తరం నటులతో యాక్ట్ చేయడం ఎలా ఉంది? ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఇప్పుడు అంటే పాత వాళ్ళు ఏంటంటే మిగిలిన ఆర్టిస్టులు అందరిని కలుపుకుని వెళ్ళేవాళ్ళండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక్కొక్కసారి నేను సెట్లోకి వెళ్ళటానికి ఏదన్నా క్యారెక్టరు, ఒక క్యారెక్టర్కి నన్ను ఫిక్స్ చేశారు. పది మందిలో నేను ఒక ఆర్టిస్ట్ని, చిన్న ఆర్టిస్ట్ని, నేను మెయిన్ క్యారెక్టర్స్ ఏం చేయలేక చిన్న ఆర్టిస్ట్గానే వెళ్తానండి. సెట్లోకి వెళ్తున్నాం అనుకోండి, బౌన్సర్స్ ఆపేస్తున్నారండి. నేను లోపలికి వెళ్ళాలా ఆర్టిస్ట్ కుదరదయా?
ఓకే.
అరే నీకేం తెలుసురా, నువ్వు నువ్వు ఒక బౌన్సర్వి, ఆయన ప్రొటెక్ట్ చేయడానికి వచ్చావు. సెట్లో కూడా మేమేం చేస్తాం చెప్పు, ఆయన కో ఆర్టిస్టులని, నువ్వు నన్ను వెళ్ళనిపోతే ఎట్లా అని చెప్పు, వెళ్ళనివ్వండి అన్న. మళ్ళా కో డైరెక్టర్ గారు వచ్చి సార్ రానియట్లేదండి అండి అంటే, వాళ్ళకి తెలియదండి. తెలియకపోతే చెప్పాలి సార్ వాళ్ళకి, ఇప్పుడు వచ్చాము లోపలికి అంటే నేను హీరో గారిని ఏమన్నా చేస్తానా ఏంటి, ఆయనతో ఒక రెండు నిమిషాల్లో ఎంతో ఒకవేళ సీన్ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఆయన పక్కన ఉంటే మాకు అర్థమవుతుంది కదా సార్ అని. అదే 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 నేను చెప్తాలేండి సార్ అని. సరే చెప్పండి సార్. ఇట్లాంటి ఇన్సిడెంట్ చాలా జరుగుతుంటాయి.
సో ఇలాంటి ఇన్సిడెంట్ లేకుండా ఎవరితో ఉన్న ఒక సీన్ ముందు ప్రిపేర్ అవ్వటానికో లేదా కంఫర్టబుల్గా అనిపించిన హీరో ఎవరైనా?
చాలా అసలు హీరోస్ ఉన్నారు. ఇప్పుడు కొంతమంది సీనియర్ ఆర్టిస్టులు కానీ హీరోస్, సార్ మనం ఒకసారి ప్రాక్టీస్ చేద్దాం అని అంటారు. అట్లా చాలా. ఇప్పుడు prabas గారితో చేసినప్పుడు చాలా సింపుల్ అండి. అంటే మనకి అంత పెద్ద స్టార్ మనతో మనం కలుపుకుపోతారండి. దాంతో ఏంటంటే మనం ఫ్రీ అయిపోతాం. లోపల ఏదన్నా బిడియం అట్లాంటిది ఉన్నా కానీ సింపుల్గా చాలా బాగుంది, మీరు థియేటర్ యాక్టరా అన్న అని prabas గారు అడిగారు bahubali. అవును సార్. అదే అదే డైరెక్టర్ చెప్పంగానే పట్టుకుంటున్నారండి అంటే అంటే కాన్సన్ట్రేట్ చేయటమే సార్ మీరు.
రైట్
అట్లా కొంతమంది directors వాళ్ళు జనరల్గా ఏంటంటే సీన్ పేపర్ ఇచ్చేసి చదువుకుంటుంటారు, అటు ఇటు తిరుగుతుంటారు. ఎప్పుడైతే డైరెక్టర్ ఏదన్నా చెప్పడానికి ప్రయత్నం చేస్తారు కదా, ఆ టైంలో డైరెక్టర్కి ఏం కావాలి, డైరెక్టర్ ఏం చెప్తున్నారని మనం వాళ్ళ కళ్ళల్లో చూసి వాళ్ళు ఏం చెప్తున్నా మనం విన్నాం అనుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ మనకి సీన్ అర్థమైపోద్దండి. ఎందుకంటే ఆ సీన్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు విత్ ఎక్స్ప్రెషన్ ఆయన మనకు చెప్తుంటారండి.
రైట్.
సో అది మనకు కొంచెం ప్లస్ అవుతుంది అనమాట.
ఓకే. సో మీరు చాలా మంది directors వర్క్ చేశారు, మీకు బాగా కంఫర్టబుల్గా అనిపించిన డైరెక్టర్ ఎవరు?
అవునండి, చాలామంది ఉన్నారండి. కాకపోతే కొంతమంది అయితే వద్దురా అనుకుని దండం పెట్టేశాను.
తెలుసుకోవచ్చా అలా వద్దురా?
వద్దులేండి వాళ్ళకి, అంటే అసలే నాకు ఏంటంటే మొహం మీద మాట్లాడినట్టు ఫీల్ అవ్వ.
పోనీ కావాలి అనుకున్న వాళ్ళ గురించి మాట్లాడదాం.
కావాలనుకున్న వాళ్ళు ఫస్ట్ rajamouli గారు ఉన్నారు, అనిల్ రావిపూడి గారు ఉన్నారు, k viswanath గారి దగ్గర వర్క్ చేశాను, బాపు గారి దగ్గర వర్క్ చేశాను.
ఓకే.
ఇట్లా మంచి మంచి directors. టీవీ మీడియాకు వచ్చేటప్పటికి మంజులా నాయుడు గారు, బిందు నాయుడు గారు, ఇట్లా మంచి directors ఉన్నారండి. మీర్ గారు ఒకళ్ళు, ఆయన కంఫర్టబుల్గానే అనిపిస్తుంది. టీవీలో వచ్చేటప్పటికి కొంతమంది సెట్ బాయ్స్కి వచ్చి directors అయిన వాళ్ళు ఉన్నారండి.
ఓకే.
సెట్ కానీ ఏదో వేరే వర్క్ అనుకోకుండా వాళ్ళు డైరెక్షన్ పొజిషన్కి వచ్చారంటే గొప్ప అండి, చాలా గ్రేట్. సో వాళ్ళు ఈ బాధలన్నీ పడ్డారు కదా, అది అర్థం చేసుకుని మిగిలిన వాళ్ళతో మింగిల్ అయ్యి ఒక ఆర్టిస్ట్ని కానీ మిగిలిన అట్మాస్ఫియర్ని కానీ పాజిటివ్ చేయడానికి ప్రయత్నం చేయరండి. అతనికి ప్రీవియస్ జరిగిన ఇన్సిడెంట్స్ని దృష్టిలో పెట్టుకుని అతనికి అవకాశం వచ్చింది కాబట్టి ఎదుటి వాళ్ళని హింసించడం మొదలు పెడతారండి. అది ఉండకూడదని నేను అంటాను.
ఓకే. ఓకే. స్టిల్ అలా బిహేవ్ చేస్తున్నట్టు మీకు అన్ ఓకే.
స్టిల్ ఏముంది, ఇంకెక్కువైనాయండి ఇప్పుడు.
అంటే ఎక్కడంటారు? సీరియల్స్లోనా, సినిమాల్లోనా?
సీరియల్స్లో ఉన్నాయి, సినిమాల్లో కూడా ఉన్నాయండి. అట్లా అసలు చాలా ఏంటంటే మిగిలిన ఆర్టి ఆర్టిస్టు అసోసియేషన్ కానీ ఆర్టిస్టుల్లో యూనిటీ లేదండి. సగం ఫెయిల్యూర్ అక్కడే అవుతుందండి. ఆర్టిస్టులో యూనిటీ ఉంటే చాలా కంఫర్ట్స్ని మనం ఎంజాయ్ చేయొచ్చండి. తర్వాత ఇప్పుడు ఇదివరకు ఆఫీస్కి వెళ్ళి ఆడిషన్స్ ఇవ్వటం అట్లా జరిగేది, లేదా కంపెనీ ఆర్టిస్టులు అన్నీ చేసేవారు.
అవును అవును అవును.
ఈ మధ్య కోఆర్డినేటర్స్ ఇట్లాంటి వాళ్ళు వచ్చేసి కంపెనీ ఆర్టిస్టులు కానీ లేకపోతే సపోర్టింగ్ ఆర్టిస్టు, క్యారెక్టర్ ఆర్టిస్టులకి ఆఫీస్కి వెళ్ళి వాళ్ళని కలిసే అవకాశాన్ని అయితే జీరో అయిపోయిందండి.
ఓకే.
ఏమన్నా ఉందనుకోండి, ఆఫీస్ బాయ్ కూడా మమ్మల్ని చాలా కేర్లెస్గా అసలు ఏ ఏంది అని అనేస్తాడండి. నేను ఆర్టిస్ట్నండి. ఆర్టిస్టా, ఇదివరకు ఏమన్నా చేసావా, వాడికి ఎందుకండి ఇవన్నీ అడుగుతాడు.
అదే
ఆ ఫోటోలు ఉంటే ఆడ పెట్టేసేళ్ళు, లేదు ఆ వాట్సాప్ ఉంది, ఆ వాట్సాప్ దాంట్లో పంపించు. ఏకవచనంతో అసలు ఎంత ఘోరంగా ఉంటుందంటే ఆడు ఆ ఆఫీస్ నుంచి బయటకు వస్తే తినటానికి తిండి ఉండదు.
అదే.
మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత సార్ నమస్తే సార్, సార్ ఎక్కడ పని లేదు, ఒక యాభై రూపాయలు ఉంటే ఇస్తారా తినటానికి అడుగుతాడు. అట్లా చాలా కంపెనీస్ ఉన్నాయి. తర్వాత నిజం చెప్పాలంటే ప్రజెంట్ సిచ్యువేషన్, ఇదివరకు ఒక ప్రొడ్యూసర్ అంటే చాలా గౌరవం ఉండేది, పవర్ఫుల్. ఆయన ఎట్లా అంటే చాలా పవర్ అనిపించేదండి, ఆయన మాట్లాడటానికి భయపడి. ఇప్పుడు ప్రొడ్యూసర్ అంటే జీరో అండి, డబ్బులు పెట్టే ఒక మెషిన్ నా ఉద్దేశంలో. అట్లా అట్లాగే ఉంది ఇండస్ట్రీ మొత్తం. అట్లా టీవీలో కానీ టీవీ సీరియల్స్ producers వచ్చేటప్పటికి అక్కడ పవర్ అంతా ఈపీస్ అండి.
ఓకే.
ఛానల్ ఈపీస్ వాళ్ళు ఎవరిని సెలెక్ట్ చేస్తే ఆ క్యారెక్టర్కి వాళ్ళే ఉండాలన్నమాట. ఇతన్ని తీసేయాలి అని ఆర్డర్ వచ్చింది అనుకోండి, అతన్ని నెక్స్ట్ షెడ్యూల్ నుంచి తీసేసేయండి అని అనేస్తున్నారు.